హలో అండి, ఇవాళ మనం చలికాలం వేడివేడిగా వెజిటేబుల్ పన్నీర్ సమోసా చేస్తున్నామండి. డిఫరెంట్ స్టైల్లో ఇంతవరకు ఎవరు చేసిండరు. చాలా యమ్మీగా ఉంటుంది, బాగుంటుంది. మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మైదా పిండిని తీసుకున్నామండి జల్లించి. ఇందులో కొంచెం సాల్ట్ వేసాము, అలాగే నెయ్యి వేసామండి. వేసి దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా ఉండేటట్టే చూసుకోవాలండి. షీట్స్ చేసుకోవాలి కదా, షీట్స్ చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకుందాం. గ్రాన్యూల్స్ వెజిటేబుల్స్లో ఇది కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం కీమాలాగా కనిపిస్తుంది కదా మనకి, ఇది బాగుంటుంది. వేడి నీళ్ళలో వేసి చల్లార్చాక మనం తీసి పక్కన పెట్టాం వాటర్ అంతా తీసి. అలాగే పిండి కూడా మ్యారినేట్ చేసి పెడుతున్నామండి ఒక 1 అవర్ పక్కన. చూడండి, ఇందులో మనం వేసే వెజిటేబుల్స్ గ్రీన్ పీస్, అలాగే పన్నీర్, అలాగే క్యారెట్. వీటిని చూస్తుంటే మనకు ఫ్లాగ్లా కనిపిస్తుంది కదా చూడండి, ఫ్లాగ్ కలర్స్ మంచిగా 3 కలర్స్ చాలా బాగున్నాయి చూడడానికి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, అలాగే నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి, కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా, పుదీనా కొత్తిమీర వేయాలి. ఇది చాలా హెల్తీ అండి, మనం పిల్లలకి ఇస్తే అయితే చాలా బాగుంటుందండి. అన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఇది ఈవినింగ్ స్నాక్ లాగా బాగుంటుంది పిల్లలకైతే, హెల్తీగా కూడా. ఎందుకంటే పన్నీరు, బఠానీ, మిల్ మేకర్ ఇవన్నీ మనకి పిల్లలకి హెల్తీ ఫుడ్ కదా. క్యారెట్ ఇస్తే చేతికిస్తే తినరు కాబట్టి ఇలా వేసుకుంటే మనం వాళ్ళు తినడానికి కూడా హెల్ప్ఫుల్ అవుతుందండి. ప్యాన్ పెట్టి మనము ఆయిల్ వేసి ఇందులో కొంచెం జీలకర్ర వేస్తానండి. మేము ఆనియన్స్ చేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, మేమైతే స్కిప్ చేస్తున్నాం, వేయట్లేదు. ఇప్పుడు ఇందులో మనము ఫస్ట్ సోయా గ్రాన్యూల్స్ వేస్తున్నాము, ఎందుకంటే ఇవి కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, వాటర్లో తీసాం కదా, వీటిని ఫస్ట్ ఫ్రై చేద్దామండి. అలాగే పన్నీర్ కూడా వేస్తాము. గ్రీన్ పీస్ అండ్ క్యారెట్ లాస్ట్లో యాడ్ చేస్తాము కొద్దిగా ఫ్రై అయ్యాక. ఇందులో మనం గ్రీన్ పీస్ అలాగే క్యారెట్ కూడా యాడ్ చేస్తామండి. గ్రీన్ పీస్ వేసినప్పుడు జాగ్రత్త అండి, ఆయిల్ ఎక్కువ ఉంటే గ్రీన్ పీస్ పేలుతుంది మన మీద. ఇప్పుడు చూడండి, వీటిని సిమ్లో పెట్టి మనము ఫ్రై చేయాలి. కొంచెం సాల్ట్ వేద్దామండి ఇందులో. ఇప్పుడు సాల్ట్ పిండిలో కూడా వేసాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోవాలండి మనము. సిమ్లో ఫ్రై చేద్దాం. చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది చూడడానికి. కొంచెం కారం యాడ్ చేస్తామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాక ఇందులో మనము నిమ్మకాయ రసం కూడా వేస్తామండి. కొంచెం గరం మసాలా వేసుకుందాము లైట్గా. ఇప్పుడు ఇది కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసి మనము ఒక 2 మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే చల్లారే వరకు పక్కన పెడితే మనకి ఈ లోపు మనము షీట్స్ ప్రిపేర్ చేసుకుందామండి, సమోసా షీట్స్. ఓకే అండి, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. ఇప్పుడు వీటిని సన్నగా షీట్స్ లాగా ప్రిపేర్ చేయాలండి. దీన్ని బాగా మళ్ళీ నెయ్యితో మనము ఇలా చూడండి, ఇది ప్యూర్ నెయ్యి అండి, ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యితో మేము బాగా మసాజ్ చేసి దీన్ని మ్యారినేట్ చేసి పెట్టాం. 1 అవర్ నుంచి కలిపి పెట్టాం కదండి. మైదా పిండి ఏంటంటే సాగుతుంది కదా, కొంచెం గట్టిగా పిసకాలండి. గట్టిగా పిసికి ఇలా చేయాలండి. చూడండి, సన్నగా షీట్ ప్రిపేర్ చేసి దీన్ని మనం కట్ చేసుకోవాలి.
ఇదే మెయిన్ అండి ఇందులో సమోసాకి. స్టఫింగ్ కొంచెం చల్లగా అయింది కదా, ఇప్పుడు ఇందులో మనం స్టఫింగ్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఇది ఇంపార్టెంట్ అండి మనకి. ఇది ఫోల్డింగ్ అనేది వాటర్ పెట్టుకొని చూడండి, ఎంత జాగ్రత్తగా చేస్తే మనకు సమోసా అంత బాగా వస్తుంది. బయట దొరికితే ఏంటంటే తెచ్చుకోవచ్చు, కానీ అవి హైజీనిక్గా చేస్తారో ఎట్లా చేస్తారో తెలియదు. ఎందుకంటే మనం పిల్లలకి సమోసా అంటే ఇష్టం కదా, పిల్లల గురించి చేస్తున్నాం కాబట్టి. ఈ మధ్యకాలంలో అన్నీ కల్తీ అవుతున్నాయి అండి, మన అల్లం వెల్లుల్లిపాయ అన్నీ మొత్తం అన్నీ కల్తీ అవుతున్నాయి కాబట్టి ఇంట్లో మన చేతులతో మనం చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షనే బాగుంటుందండి. ప్యాక్ చేయాలి మంచిగా. ఫ్రై చేసేది చూపిస్తాను మీకు. చిన్న మంటలో మనం రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకుంటే గోల్డ్ కలర్లో వస్తుందండి. చాలా బాగా వచ్చిందండి సమోసాస్ అయితే సూపర్గా వచ్చాయి చూడండి. స్టఫింగ్ చూడండి ఎంత బాగుందో, ఇప్పుడు కలర్ఫుల్గా ఉంది. సమోసాస్ కూడా చాలా బాగా అయ్యాయండి. దీన్ని మనం టమాటో కెచప్తో తినొచ్చు, లేదా ఇలాగే తీసుకోవచ్చండి. మేమైతే ఇలానే తీసుకుంటున్నాము. కావాలంటే టమాటో కెచప్ వేసుకోవచ్చండి. వేడి వేడిగా ఈ క్లైమేట్కి సూపర్గా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్ పిల్లలకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఈవినింగ్ హెల్తీగా ఉంటుంది, ప్లస్ బాగుంటుందండి. హైజీనిక్గా ఇంట్లో చేసాం కాబట్టి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసి please. Thanks for watching, thanks for supporting.